Hi everyone, welcome to GBK Publication YouTube channel. Andhra Pradesh Public Service Commission వారు మీ అందరికీ తెలుసు, గ్రూప్ 2 మెయిన్ ఎగ్జామినేషన్స్ 2025 ఫిబ్రవరి 23వ తేదీ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి GBK Publication వారు లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ ఎకానమీ సంబంధించి ఒక సమగ్రమైన యొక్క బిట్ బ్యాంకు మరియు ప్రాక్టీస్ టెస్ట్ను విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా గతంలో మనము విడుదల చేసిన యొక్క ఇండియన్ ఎకానమీకి అద్భుతమైన స్పందన వచ్చింది. ఆ పుస్తకం చదివిన వారు తెలంగాణలో జరిగిన గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఎగ్జామినేషన్లో చక్కగా ప్రశ్నలు రాశారు. మనం ఏ తరహాలో అయితే ప్రశ్నలు కూర్పు చేసామో అదే తరహాలో కూడా ఎగ్జామినేషన్లో రావడం జరిగింది. సో దాని ఆధారంగా APPSC గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి మీకు ఆంధ్రప్రదేశ్ ఎకానమీలో 50 మార్క్స్ వరకు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. దానికి సంబంధించి ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ అలాగే ఈ క్వశ్చన్ బ్యాంకు సంబంధించి ఒక సమగ్రమైన పుస్తకాన్ని ఒక 200 పేజీలతో విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడు జనవరి 7వ తేదీన ఇది మార్కెట్లోకి వస్తుంది. ఈ బిట్ బ్యాంక్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఏపీ ఎకానమీలో ప్రధానంగా అందరికీ తెలుసు డేటా ఆధారంగా క్వశ్చన్లు వస్తాయి. ఎందుకంటే కాన్సెప్ట్స్ తక్కువగా ఉంటాయి కనుక డేటా పైన ఎక్కువ ఆధారపడుతుంది. కనుక అభ్యర్థులకు అవసరమైన యొక్క ముఖ్యమైన సమాచారం అంతా కూడా ర్యాపిడ్ రివిజన్ అనే పేరుతో ఒక 30-40 పేజీలను డేటా కోసమే కేటాయించాం. అంటే apart from the bits practice తో పాటు, అంటే చాప్టర్ వైజ్ ఉండే యొక్క బిట్లు ప్రాక్టీస్తో పాటు ఇక స్టడీ మెటీరియల్ కూడా అభ్యర్థులకు ఇవ్వడం వల్ల ఎగ్జామినేషన్ ముందు ఆ డేటా తీసుకుంటే దాదాపు 70 to 80% ప్రశ్నలు మీరు ఆన్సర్ చేయగలుగుతారు డేటాకు సంబంధించి. అందుకే ప్రత్యేకంగా ఏం చేసామంటే ఇక్కడ ఈ ర్యాపిడ్ రివిజన్కి సంబంధించిన అంశాలకు ఈ పుస్తకంలో కవర్ చేయడం జరిగింది. అలాగే ఈ బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ టెస్ట్ల యొక్క ప్రత్యేకత ఏంటంటే, సో చాప్టర్ వైజ్ ప్రశ్నలు ఇస్తాం, గతంలో ఏవైనా ప్రశ్నలు అడిగింటే అవి కూడా అందులో పొందుపరిచాం. అలాగే ఈ లేటెస్ట్ డేటా మొత్తం 2024-25 బడ్జెట్ లేటెస్ట్ బడ్జెట్స్ ఇచ్చాం ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఆర్థిక సర్వేకి సంబంధించిన సమగ్రమైన యొక్క ప్రశ్నలు ఇచ్చాం. అలాగే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం విడుదల చేసిన యొక్క విజన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, ఆ విజన్ డాక్యుమెంట్ ఆధారంగా కూడా ప్రశ్నలు తయారు చేయడం జరిగింది. అలాగా అభ్యర్థికి ఒక సమగ్రమైన ఒక హోలిస్టిక్ అప్రోచ్తో ఈ యొక్క క్వశ్చన్ బ్యాంకును, ప్రాక్టీస్ పేపర్స్ను తయారు చేయడం జరిగింది. తద్వారా అభ్యర్థికి ఒక అద్భుతమైన యొక్క సమాచారం, గరిష్ట మార్కులు స్కోర్ చేయడానికి మీకు ఇది బాగా ఉపయోగపడుతుంది. మీకు తెలుసు, GBK Publications ఏ పుస్తకం ప్రచురించినా కూడా కొన్ని ప్రమాణాలతో ప్రచురించడం జరుగుతుంది. అలాగే అభ్యర్థులకు గరిష్ట ప్రయోజనం చేకూర్చే విధంగా చేయడం జరుగుతుంది. కనుక ప్రతి అభ్యర్థి ఈ పుస్తకాన్ని చదివి తీరాలి. కనీసం 2-3 పర్యాయాలు ఈ యొక్క బిట్స్, క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తే ఎగ్జామినేషన్లో మీరు గరిష్టంగా స్కోర్ చేసేందుకు అవకాశం ఉంటుంది. కనుక ఆషామాషిగా తీసుకోవద్దు. మార్కెట్లో ఉన్న పుస్తకాల వల్లే ఇది ఉండదు, మీ అందరికీ తెలుసు. కనుక ప్రతి అభ్యర్థి కూడా ఈ యొక్క బిట్ బ్యాంకును చదివి తీరాల్సిందే. తద్వారా మీకు గరిష్టమైన మార్కులు వస్తాయి, లేకుంటే చాలా కోల్పోతారు. ఇది ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత. కానీ అభ్యర్థులు గుర్తుంచుకోండి, ఇది జనవరి 7వ తేదీన విడుదల చేస్తున్నాం. అంటే జనవరి 8, 9కంతా కూడా మార్కెట్లోకి వచ్చేస్తుంది. సో మొత్తం 200 పేజీలు ఉంటుంది, 190 రూపాయలు. అంటే అభ్యర్థికి అరౌండ్ ఒక 160కు అంతకు మార్కెట్ మీకు 20% కన్సెషన్ ఇస్తే 160కు 150 రూపాయలకు మీకు వస్తుంది. 150 రూపాయలకు ఒక అద్భుతమైన యొక్క పుస్తకాన్ని మీరు తీసుకుంటున్నారని గుర్తుపెట్టుకోవాలి. So don't miss this book. చాలా ముఖ్యమైనది. ఒక గ్రూప్ 2కే కాకుండా మీరు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏ పరీక్ష రాసినా, గ్రూప్ 1 కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, లేదా మీకు ఇప్పుడు రాబోయే కానిస్టేబుల్ కావచ్చు, డిఈఓ ఎగ్జామ్, మనకు డిఈఓ ఎగ్జామ్ జరగబోతున్నాయి. వీటన్ని కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ప్రశ్న వచ్చినా కూడా ఈ పుస్తకం మీకు బాగా ఉపయోగపడుతుంది. So don't miss this book, Andhra Pradesh economy question bank మరియు ప్రాక్టీస్ టెస్ట్. రైట్. ఈ పుస్తకాన్ని రవికుమార్ అనే సీనియర్ ఫ్యాకల్టీ రాశారు. నేను కూడా ఇందులో ఎడిట్ చేశాను. గతంలో చాలా పుస్తకాలు మేము ప్రచురించాం. కనుక ఈ పుస్తకాన్ని తప్పనిసరిగా మీరంతా తీసుకొని బాగా ప్రాక్టీస్ చేయవలసిందిగా మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను. This are about Andhra Pradesh economy. So పుస్తకం రాగానే మళ్ళీ దానికి సంబంధించిన యొక్క వివరాలని కూడా మరొకసారి మీకు తెలియచేస్తా. అంటే పుస్తకం వస్తుంది అని అభ్యర్థులకు తెలియాలి, ఎందుకంటే మాకు చాలా వందల కాల్స్ వస్తున్నాయి కానీ అందరికీ సమాధానం చెప్పలేం కనుక ఈ వీడియో ద్వారా మీ అందరికీ చేరవేస్తున్నా. So don't miss this book.